అందరికీ నమస్తే. రవాణా శాఖలో అవినీతికి బ్రేక్ పడేది ఎప్పుడో అంటూ ఒక వార్త వచ్చింది. ఎట్లా పడుతుంది అవినీతికి బ్రేక్? ఎట్లా పడుతుంది చెప్పండి? మనం కావాలని చెప్పి కోరుకొని గెలిపించుకున్నాము ఈ ప్రభుత్వాన్ని. ఈ గెలిపించుకున్న ప్రభుత్వంలో జరిగేటువంటి అరాచకాలు మామూలుగా లేవు. ఎంత దౌర్జన్యాలంటే ఈ యొక్క ఆర్టీఏ రవాణా శాఖలో అవినీతికి బ్రేక్ పడేది ఎప్పుడో అంటూ మనం చూస్తున్నటువంటి వార్తలు నేను ఒకటి ఉదాహరణ చూపెడతా. మన దగ్గరకు ఒకటి కంప్లైంట్ వచ్చింది. ఇప్పుడు వీళ్ళను ఫ్రీ స్కీములు, ఇప్పుడు ఆర్ రవాణా శాఖ రాష్ట్రంలో రెండో ఆదాయం కలిగినటువంటి రవాణా శాఖ. దీన్ని ఎప్పుడు లాస్గానే చూపెడతారు, ఫ్రీ పథకాలు ఇస్తారు, అదొకటి అదొకటి ఇచ్చేసి నార్మల్గా ప్రైవేటుకు సంబంధించినటువంటి ప్రైవేటు బస్సు ఓనర్ల మీద ఈ యొక్క అన్యాయంగా కేసులు రాసి వాళ్ళపైన వసూలు చేసేటువంటి ఈ దౌర్జన్యాలు చూడండి ప్రజలారా. నిజామాబాద్కు సంబంధించినటువంటి ఆర్టీఏ అధికారి ఈ యొక్క కేసు రాయడం జరిగింది. ఒక ప్రైవేటు బస్సు పైన కేసు రాయడం జరిగింది. ఆ కేసు ఏంటంటే, తెలంగాణ ప్రజలను మీరు తెలంగాణ రాష్ట్రాన్ని అమ్మదలుచుకున్నారు మీరు. ముఖ్యంగా చెప్పాలంటే ఈ ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వము తెలంగాణలో ఈ తెలంగాణ రాష్ట్రాన్ని పూర్తిగా మీరు అమ్మేయదలుచుకొని ఈ వ్యవహారాలు చేస్తున్నట్టు కనబడుతున్నది. మరి ఏంది ఈ ప్రాబ్లం ఏంది అని అంటే, దానికి పర్మిటు, జిల్లా పర్మిట్ ఉంటుంది. దానికి ముందు రోజు ఆల్రెడీ పర్మిట్ ఉన్నది. దానికి ఆ యొక్క నిజామాబాద్ ఆర్టీఓ అధికారి పర్మిటు లేదు, తెలంగాణ నుంచి హైదరాబాద్ నుంచి ఈ వెహికల్ బయలుదేరింది, నాలుగు జిల్లాలకు ఈ యొక్క తిరిగింది ఈ వెహికల్, జిల్లా దాటేసి వచ్చిందని చెప్పి కేసు, ఇంత పెద్ద కేసు ఈయన రాసిండు. ఇంత పెద్ద కేసు ఈయన రాసిండు. మళ్ళీ ఇందులో అమౌంట్ రాయలేదు, ఏం రాయలేదు. ఈ పెద్ద కేసు రాసి పంపిస్తే, సరే కేసు రాసి పంపించిండు కదా అని చెప్పి ఆ ఉప్పల్కి వెళ్ళి దీన్ని ఓపెన్ చేసి చూస్తే ఎనభై వేల రూపాయల ఫైన్ రాసిండు. ఒక వెహికల్ ప్రైవేట్ వాహనం మీద ఎనభై వేల రూపాయల ఫైన్ రాసిండు.
సరే, ఫైన్ రాసిండు, దానికి పర్మిట్ లేదన్నట్టు ఫైన్ రాసిండు. ఈ ఈ వాహనం ఏ నుంచి ఏడు దాకా పోయింది? హైదరాబాద్ నుంచి బాసరకు పోయింది, నిజామాబాద్ పోయింది. నిజామాబాద్లో ముందు రోజు వరకు, ముందు రోజు నైట్ పన్నెండు గంటల వరకు దీనికి పర్మిట్ ఉన్నది. తెల్లారి ఆయన ఆపి దానికి ఆన్లైన్లో చూపెట్టలేదని చెప్పి మొత్తం పెద్ద లిస్టు రాసిండు. వాహనం నాలుగు జిల్లాలు తిరిగింది. అయితే మరి నాలుగు జిల్లాలు తిరిగిన దానికి నువ్వు మొత్తం తెలంగాణకు ఫైన్ ఎట్లా రాసినావు అని చెప్పి ఆ పెద్ద మనిషికి నేను కూడా ఫోన్ చేసిన, మన జీతగానికి నేను కూడా ఫోన్ చేసిన. అయ్యా జీతగా, తెలంగాణ జీతగా, నువ్వు మరి ఎందుకు తెలంగాణ మొత్తం ఎట్లా కడతావు ట్యాక్సీ తెలంగాణ మొత్తం? ఈయనకు మాట్లాడి దాదాపు ఒక పది నిమిషాలు మాట్లాడినా ఈ ఈ జీతగాంతో, తెలంగాణ జీతగాంతో మాట్లాడి నాలుగు జిల్లాలు తిరిగింది కరెక్టే ఆ వెహికల్. మరి ఆ నాలుగు జిల్లాలకే రాయకపోయినావు అంటే కాదు, మూడు జిల్లాలు దాటి నాలుగో జిల్లాకు ఎంటర్ అయితే ఈ యొక్క చట్టం వర్తిస్తుంది అని చెప్పి ఈ జీతగాడు చెప్పినటువంటి మాటలు. మరి మూడు జిల్లాలు దాటిపోతుంటే ఏం చేస్తున్నావురా నువ్వు? ఇప్పుడు హైదరాబాద్ నుంచి బండి బయలుదేరింది ఆదివారం నాడు, నువ్వు పట్టుకున్నావు, అంత పెద్ద సిన్సియర్గా నువ్వు డ్యూటీ చేస్తున్నావు. ఈ మూడు జిల్లాలు దాటిపోతుంటే వాళ్ళన్నా గడ్డి అన్న మీ ఆఫీసులో గడ్డి పెరిగితే పీకుతున్నావా అని చెప్పి నేను అడుగుతున్నా. మరి ఈ మూడు జిల్లాలు దాటక ముందుకే ఆపి ఫైన్ రాయనుంటివి నువ్వు. అయ్యా నువ్వు ఈడంగా బయలుదేరినావు బస్సు, ఇది పర్మిట్ లేకుండా వస్తున్నది, ఈ పర్మిట్ కట్టుకునే ముంగడికి పో అని చెప్పి నువ్వు ఫైన్ రాసేది ఉండే. నువ్వు ఫైన్ రాసినావు నువ్వు రాసినావు ఏం ఎనభై వేల రూపాయలు ఏడికెళ్ళి తెచ్చి కడతారు చెప్పండి? ఎనభై వేల రూపాయలు ఎక్కడికెళ్ళి తెచ్చి కడతారు? నువ్వు ఓ దిక్కు పర్మిషన్స్ ఫ్రీ ఇస్తా, గవర్నమెంట్ పథకాలు ఫ్రీ ఇస్తా అని చెప్పుకొని తిరుగు తిరిగేటువంటి మీ ప్రభుత్వము ఈ యొక్క ప్రైవేటు వాహనాల మీద నువ్వు ఎనభై వేల రూపాయల ఫైన్లు, లక్ష రూపాయల ఫైన్లు, ఇట్లాంటి దౌర్జన్యంగా ఫైన్లు రాసి అక్రమంగా వసూలు చేసుకుంటా నువ్వు ఏమి సాధిస్తున్నావు? ఈ ప్రభుత్వం ఇంకా నీ నీ గవర్నమెంట్ ఏం సాధిస్తున్నది? నువ్వు ఆ నాలుగు జిల్లాలకు కట్టించుకొని ఉంటివి నువ్వు ఫైను, తెలంగాణ స్టేట్ మొత్తం తిరిగిందని చెప్పి నువ్వు ఏ రకంగా నువ్వు ఫైన్ వసూలు చేస్తావు? ఏ రూల్ రీకి నీకు ఇది? ఎక్కడి రూలు? ఇక్కడ ఉన్నటువంటి జిల్లా అధికారి దగ్గరికి పోయి, ఆ ఆర్టీఏ దగ్గరికి పోయి అడిగితే అవును కట్టాల్సిందే, కట్టకు, పెట్టు బండి ఆడ పెట్టుకో అని చెప్పి ఆయన మాట్లాడుతుండట. ఎక్క ఈ పైసలన్నీ వసూలు చేసి మీరు ఫ్రీ పథకాల కింద ఎవరిని ఉద్ధరిస్తాను ఎవరిని ఉద్ధరిస్తందుకు?
ఎవరిని ఉద్ధరిస్తందుకు? ఇప్పుడు ఈ ఈ బట్టబాజిగాళ్ళు ఈ దందాలు పెట్టుకొని నడిపిస్తున్నారు, వీటికి ఎవ్వడు అడ్డుకట్ట వేయరు. ఈ ప్రైవేట్ వెహికల్ వాహనాలు మాత్రము పర్మిట్ లేకుండా వచ్చిందని చెప్పి నువ్వు ఇంత పెద్ద కేసు రాస్తివి, ఎనభై వేల రూపాయలు కడితే కట్టు, లేకపోతే బండి ఇంటికాడ పెట్టుకో అని చెప్పి మాట్లాడబడుతుంటివి నువ్వు. నిన్ను ఫ్రీ పథకాలు ఎవడన్నా అడిగిండా? ఫ్రీ పథకాలు ఇస్తున్నావు, ఓకే, రైతు భరోసా పెంచినా అని చెప్పి రైతు భరోసా ఇచ్చినావు. నువ్వు ఇచ్చిన తెల్లారే ఈ రకంగా ఆ జీతగాడు ఇంకో మాట ఏమంటుండంటే, మాకు గవర్నమెంట్ టార్గెట్ ఇచ్చింది, మేము కంపల్సరీ ఆ టార్గెట్ను కేసులు రాసి పంపాల్సిందే, మేము చేయాల్సింది ఏం లేదు, ఇది ఒక గవర్నమెంట్ టార్గెట్ అట. ఇది ఈ తెలంగాణ ప్రజలు కాదా? ఈ ప్రైవేట్ ఓనర్లు, బస్సు ఓనర్లు తెలంగాణ ప్రజలు కాదా? వాళ్ళు ఎంత బాధపడుతున్నారంటే చిన్న చిన్న తప్పులు చూపెట్టి లక్షల రూపాయలు వసూలు చేస్తున్నారు. ఏంది గవర్నమెంట్ ఎక్కడ పోతుంది? అరే గత గవర్నమెంట్ బాగాలేదని చెప్పి మేము కోరుకొని ఈ గవర్నమెంట్ తెచ్చుకుంటే ఈ రకంగా గవర్నమెంట్ టార్గెట్లు పెట్టి తెలంగాణ ప్రజలు, ప్రైవేటు ఓనర్లు, బస్సు ఓనర్లు, డ్రైవర్లు వీళ్ళ మీద దౌర్జన్యాలు వేసుకుంటా, ఫైన్లు వేసుకుంటా ఈ రాష్ట్రాన్ని మీరు ఎక్కడి దాకా తీసుకువెళ్తున్నారు? అమ్మేసే పరిస్థితి ఈ రాష్ట్రాన్ని మీరు అమ్మదలుచుకున్నారు, ఈ గవర్నమెంట్ అమ్మదలుచుకున్నది. ఈ ఒక్క దీంట్లోనే కాదు, తహసీల్దార్ ఆఫీస్కి, ఎంఆర్ఓ ఆఫీస్కి పోయినా లంచాలే, మున్సిపల్ ఆఫీస్కి పోయినా లంచాలే. లంచాలు లేనిది ఈ గవర్నమెంట్లో పనులు జరుగుతలేవు. దౌర్జన్యంగా లంచాలు ఇవ్వకపోతే ఈ రకంగా కేసులు రాసి గవర్నమెంట్ టార్గెట్ ఇచ్చిన అటువంటి దానికి వీళ్ళు ఈ జీతగాళ్ళు పాల్పడుతున్నారు. ఈ ఆర్టీఓ అధికారులు కావచ్చు, ఎంఆర్ఓ ఆఫీసులో ఉన్నటువంటి అధికారులు కావచ్చు. ఏం చేయదలుచుకున్నారు మీరు తెలంగాణ రాష్ట్రాన్ని? ఇక్కడ వార్త వచ్చింది, రవాణా శాఖలో అవినీతికి బ్రేక్ పడేది ఎప్పుడు అని చెప్పి వార్త వచ్చింది. మీరు అసలు ఏం చేయాలని కంకణం కట్టుకుని ఈ గవర్నమెంట్ నడిపిస్తా ఉన్నారు చెప్పండి. ఇప్పుడు ఈ బస్సులు కొనుక్కొని నడిపించుకున్నారు, మూడు నెలలకు ఒకసారి టాక్సీ కడుతూనే ఉన్నాడు కదా, ఇంకా చాలా మీకు వీళ్ళ మీద ఎందుకు వెయిట్ వేస్తున్నారు మీరు గవర్నమెంట్? ఏమన్నా తెలిసి నడిపిస్తున్నారా, తెలియకుండా నడిపిస్తున్నారా? మీరు అసలు మీకు ఏమైతుంది మీ గవర్నమెంట్కు? ఇట్లాంటి పేద ప్రజల మీద నా మీ ప్రతాపము. మీరు ఫ్రీ స్కీములు ఎవరు అడిగిరాయా మిమ్మల్ని ఫ్రీ స్కీములు ఇవ్వమని? ఓ పక్క ఫ్రీ స్కీములు అని చెప్పి ఈ రకంగా వీళ్ళు వీళ్ళు ప్రజలే కదా, తెలంగాణ ప్రజలే కదా, వీళ్ళ మీద ఎందుకు ఇంత దౌర్జన్యము మీది? ప్రజలారా, ఈ ప్రభుత్వము చేసే అటువంటి దుర్మార్గపు పనులు మామూలుగా లేవు. ఇప్పుడే మనం ఎగ్జాంపుల్ చూపెట్టాము. ఇది ఎక్కడికి పోయినా అవినీతి, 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 అవినీతి. ఓకే ప్రజలారా, ధన్యవాదాలు. సబ్స్క్రైబ్ చేసుకోండి ఆర్ న్యూస్. Thank you.